Welcome to T R nine T V. నేను ధనశ్రీ. భారత రాజ్యాంగవేత్త డాక్టర్ BR అంబేద్కర్ కు ఘోర అవమానం చోటు చేసుకుంది.
యూసఫ్ గూడ నుండి జీహెచ్ఎంసీ చెత్త లారీలో ధ్వంసమైన డాక్టర్ BR అంబేద్కర్ విగ్రహాన్ని జవహర్ నగర్ లో డంపింగ్ యార్డ్ కు తరలిస్తుండగా స్థానికులు గుర్తించారు. సమాచారం తెలుసుకున్న పలు సంఘాల నాయకులు డంపింగ్ యార్డ్ వద్ద ధర్నాకు దిగారు. ఘటనా స్థలానికి చేరుకున్న పోలీసులు ధర్నాను విరమించారు.
అంబేద్కర్ విగ్రహాన్ని ధ్వంసం అంబేద్కర్ విగ్రహాన్ని చేసిన గుండల్లారా ఖబర్దార్, అంబేద్కర్ విగ్రహాన్ని ధ్వంసం చేసిన గుండల్లారా. అంబేద్కర్ విగ్రహాన్ని ధ్వంసం చేసిన గుండగుల గురించి మేము పంజాగుట్టలో సమస్యలను ఒక దిక్కు మాట్లాడుకుంటూనే మరొక దిక్కు ప్రభుత్వం ఒక నియంతలాగా ఒక చెత్త బండిలో మా దేవుణ్ణి తీసుకురావడం మేము తప్పుపడుతున్నాం. ఆ నియంత పాలన ఒక కేసీఆర్, అక్కడున్న పోలీస్ వ్యవస్థ కూడా, అక్కడున్న మున్సిపాలిటీ వ్యవస్థ కూడా చాలా ఘోరమైన తప్పు చేసింది. దానికి తప్పుకు క్షమాపణ అన్ని వర్గాల నుండి కోరుతున్నారు.
ప్రభుత్వం ఖచ్చితంగా స్థానిక ఎమ్మెల్యే నుండి మంత్రివర్యులు, ముఖ్యమంత్రి వరకు బహిరంగంగా క్షమాపణ చెప్పాల్సిందే. మీ విగ్రహాలను కానీ మీ దేవుళ్ళ విగ్రహాలను కానీ చెత్తకుండలో తరలిస్తారని మేము ప్రశ్నిస్తున్నాం. అనుమతి లేకుండా చాలా విగ్రహాలు హైదరాబాద్లో ఉన్నాయి. చాలా మంది విగ్రహాలు పెట్టుకున్నారు వ్యక్తిగతంగా వాళ్ళ నాయకుల ఫోటో విగ్రహాలను అనుమతి లేకుండా. వాటిని చెత్తకుండలో తరలిస్తారా మీరు? చెత్త చెత్త బండిలో ఒక మున్సిపాలిటీ వాళ్ళు ఒక అంబేద్కర్ విగ్రహానికి గంటల్లో పరిష్కారం చూపిర్రు. మరి చాలా విగ్రహాలు చాలా భూముల విషయంలో చాలా అన్నిటి విషయంలో ఎందుకు స్పందిస్తలేరని కూడా మేము ప్రశ్నిస్తున్నాం. చెత్త బండిలో విగ్రహాలు తీసుకొచ్చిన వాళ్ళ పైన ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసు పెట్టి వాళ్ళను వెంటనే అరెస్ట్ చేయాలని కూడా ఈ పోలీస్ వ్యవస్థను, ఈ ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం. ఎక్కడి నుండి అయితే ఈ విగ్రహాన్ని తరలించిర్రో అక్కడ వెంటనే ఇరవై నాలుగు గంటల్లో విగ్రహాన్ని ఏర్పాటు చేసి వాళ్ళే విగ్రహం ఏర్పాటు చేసి చేయాలని కూడా డిమాండ్ చేస్తున్నాం. రేపు అంబేద్కర్ విగ్రహ జయంతిని పురస్కరించుకొని మేము చేసుకున్న సంబరాలను జరగకుండా నిరుత్సాహపరచడానికే, మమ్మల్ని అవమానపరచడానికే ఈ ప్రభుత్వం చేసింది. ఈ ప్రభుత్వ కుట్ర నుండి మనం బయటకు రావాలంటే వెంటనే ఎక్కడికక్కడ ధర్నాలు, సీఎం దిష్టిబొమ్మలు కూడా తగలబెట్టాలని పిలుపునిస్తున్నాను. సీఎం చేసిన కుట్ర ఇది. అంబేద్కర్ అంటే ఆయనకు లెక్కలేదు. ఈ రాష్ట్రాన్ని అవకాశం ఇచ్చిన అంబేద్కర్ దయవలని తెలంగాణ రాష్ట్రం వచ్చింది. కానీ అంబేద్కర్కు నూట ఇరవై ఐదు అడుగుల ఎత్తు విగ్రహాన్ని పెడతానని మాట ఇచ్చి తప్పిండు. ఆ మాట ప్రకారం ఇప్పటి వరకు ఆరు సంవత్సరాల కాలం కట్టిన కనీస ప్రయత్నాలు లేవు. ఈ జిహెచ్ఎంసీ వాళ్ళు కానీ, ఈ పోలీస్ వ్యవస్థ కానీ, ఈ అధికారులు కానీ వాళ్లకు స్పందన లేదు విగ్రహం కట్టేయాలని. కానీ కట్టుకున్న మా సొంత డబ్బులతోని మా దేవుడని గుర్తించి కట్టుకున్న విగ్రహాలను తొలగించడం ఈ దుర్గార్గ దుర్మార్గమైన చర్యగా భావిస్తున్నాం. ఈ ప్రభుత్వం వెంటనే స్పందించి నూట ఇరవై ఐదు అడుగుల విగ్రహంతో పాటు పంజాగుట్టలో కూడా అంబేద్కర్ విగ్రహం పెట్టాలి. అప్పటి వరకు మేము ఇరవై నాలుగు గంటల టైం చూసి మేము అమర నిరాహార దీక్ష చేయడానికి కూడా సిద్ధంగా ఉన్నామని తెలియపరుస్తున్నాం. జై భీమ్.
మీ ఇంటిలోని నదీ జలాల్లాంటి అనుభూతి Alkara water softener. Apartments, industries, swimming pools, agriculture మొదలగు నీటి అవసరాలకు హార్డ్ వాటర్ ను సాఫ్ట్ వాటర్ గా మార్చుకోండి. కరెంట్ ఖర్చు లేదు, నీటి వృధా లేదు, నిర్వహణ ఖర్చు లేదు, ఉప్పు, కెమికల్స్ అవసరమే లేదు. హార్డ్ వాటర్ ని సాఫ్ట్ వాటర్ చేసి పైపుల్లో స్కేల్ ఏర్పడకుండా చేస్తూ నీరు ధారాళంగా వెళ్లేలా చేస్తుంది అల్కరా సాఫ్ట్నర్.